శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నవరాత్రుల్లో భాగంగా అమ్మవారి యొక్క అద్భుతమైన అలంకారము, అఖండ హారతి మహాదర్శనము. ఎంతోమందికి ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే తప్ప ఇలాంటి అవకాశం దొరకదు. అలాగే ఈ రోజున అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని 108 సార్లు జపించినట్లయితే మీకున్నటువంటి ఎలాంటి భూ సంబంధిత సమస్యలు అయినా, కోర్టు కేసులైనా ఏవైనా కూడా తొలగిపోతాయి. ఆ మహామంత్రాన్ని, బీజాక్షర మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను. దయచేసి పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు, నాన్ వెజ్ తిని ఉన్నప్పుడు అస్సలు జపించకండి. అలాగే మీకు ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, విదేశీయానం, సంతానం, ఇట్లా ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. ఇప్పుడు అమ్మవారికి పూజలు చేస్తూ ఉన్నటువంటి ఈ గురువుగారు 60 ఏళ్ల అనుభవంతో మీకున్నటువంటి ఎలాంటి సమస్యకైనా సరే ఒక్క గంటలో పరిష్కారాన్ని తెలియజేస్తారు. నవరాత్రుల్లో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేయండి. మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా మీకున్నటువంటి ఎలాంటి సమస్యకైనా కూడా ఈ గురువుగారు పరిష్కారాన్ని తెలియజేస్తారు. ఓం ఐం క్లీం సౌం మంత్రం.